హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రామాంజనేయులు. ఈ వీడియోలో కనిపిస్తున్న హెవీ సైజు పర్లా జాతి పెట్ట, డేగ పెట్ట అనమాట ఇది. దానికి ఒక పిల్ల అనేది సేలుకు పెట్టడం జరిగింది. దీనికి ఉన్న ఈ పిల్ల అనేది పుంజు పిల్ల అనమాట. ఇది కూడా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన కాకి పుంజుకి పడ్డ పిల్ల అనమాట. చూడండి ఫ్రెండ్స్, బ్లాక్ చిక్ అనమాట ఇది. ఇది వచ్చి ఈరోజు నేను సేలుకి అయితే పెట్టడం జరుగుతుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, హెవీ సైజు పర్లా జాతికి సంబంధించిన పెట్ట అనమాట ఇది. ఇది వచ్చేసి డేగ పెట్ట, ఒకే కలర్లో అయితే నీకు పర్ఫెక్ట్గా అయితే దీని షేపులు, బాడీ షేప్ కావచ్చు, వాటం కావచ్చు, కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, దీని ముక్కు, కన్ను, కాలు అయితే వైట్గా అయితే ఉంటుంది, ఒకే కలర్లో అయితే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనం ఈరోజు 3000 రూపాయలకైతే సేల్ పెట్టడం అయితే జరిగింది. దీని అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా, బెల్లంకొండ మండలం, పాపాయపాలెం విలేజ్ అన్నమాట. మీకు ఎవరికైనా నచ్చితే మీ కింద టైటిల్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను 50 నుంచి 100 కిలోమీటర్ల మేర నీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వగలుగుతాను. నేనే స్వయంగా తీసుకొచ్చి ఇవ్వటం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.